Hi friends, welcome to Vani Vestige Vlogs. ఈరోజు నేను ఒక మంచి స్ప్రే కోసం చెప్తున్నానండి. ఇది సబ్లింగ్ స్ప్రే అండి. ఇది విటమిన్ సి అన్నమాట అండి. ఇది చాలా చాలా మనకు మంచిది. మన శరీరంలో రక్తాన్ని శుద్ధి చేసి తర్వాత మనకి రక్తం మన బాడీని అబ్జర్వ్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగింపబడేది అనమాట అండి. ఎందుకంటే విటమిన్ మనకి బ్లడ్ ఎంత ఉన్నా విటమిన్ సి లేకపోతే మన బాడీకి చాలా కష్టం. కాబట్టి విటమిన్ సి ఉంటేనే మన బాడీ ఏంటది ఆర్గన్స్ అన్నీ కూడా చక్కగా మనకి ఆరోగ్యకరంగా ఉంటాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విటమిన్ సి అనేది ఈ సబ్లింగ్ స్ప్రే వాడాలి. మరి విటమిన్ సి అంటే మనం చాలా ఆహారంలో తీసుకుంటాం, క్యాప్సూల్ రూపంలో తీసుకుంటూ ఉంటాం. కానీ ఆహారంలో తీసుకున్న క్యాప్సూల్ ఫామ్లో తీసుకున్నా కానీ ఫుల్ ఫామ్లో మనకి బాడీ అబ్జర్వేషన్ అవ్వదండి. ఎందుకంటే మనం తినే ఆహారం అంతా కూడా డైజెషన్ ప్రాసెస్లో చాలా మనకి రిమూవ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ స్ప్రే ఏం చేస్తుందంటే అండి, మన నాలుక కింద మనం స్ప్రే చేసుకోవాలి. కాబట్టి ఇది 100%కి 90% మన బాడీ అబ్జర్వేషన్ చేసుకుంటుంది అన్నమాట అండి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ విటమిన్ సి స్ప్రే అనేది వాడుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట అండి. చూసారు కదండి, ఇది చాలా మనకి వెస్టేజ్లో ఇచ్చినటువంటి ప్రైమ్ కేటగిరీలో ఉన్నటువంటి ప్రోడక్ట్ అండి. ఇది చాలా ఎక్సలెంట్గా మనకి పనిచేస్తుంది. చూడండి, ఇది ఓపెన్ చేయడం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అందుకే మీకు చూపిస్తున్నాను. ఇదండి మనకి, ఇదిగో చూడండి, ఈ స్ప్రే బాటిల్ ఇలా ఉంటుంది. చాలా స్మూత్, చాలా చాలా అందంగా ఉంటుంది కదండి, క్యూట్గా. ఇదిగోండి ఇలా ఉంటుంది. దీన్ని నేను మీకు ఒక డెమో రూపంలో కూడా చూపిస్తున్నానండి. అందుకే నేను ఎక్విప్మెంట్ అనేది ఇక్కడ పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక గ్లాస్ తీసుకున్నాను. గ్లాస్లోకి నార్మల్ వాటర్, మనం డ్రింకింగ్ వాటర్ కాదండి, ఇంట్లో వాడుకునే వాటర్ వేస్తున్నాను. తర్వాత బెటాడిన్ మనందరికీ తెలుసు, ఇది మెడికల్ షాప్లో దొరుకుతుంది. మనకి ఏమైనా గాయాలు కానీ పుండ్లు కానీ పడినప్పుడు క్లీన్ చేసే ప్రాసెస్కి వాడుతూ ఉంటారు కదండి, అందరికీ తెలిసే ఉంటుంది ఈ బెటాడిన్ అనేది. మనం ఇందులో ఈ ప్యూర్ వాటర్లో ఈ బెటాడిన్ వేసి మనం వాటర్ని డస్ట్ చేస్తున్నానండి. చూసారు కదా, ప్యూర్గా ఉన్న వాటర్ అంతా కూడా ఏమైందండి, చూసారా? అంటే బెటాడిన్ అనే డస్ట్ని మనం కలపగానే వాటర్ని అంతా కూడా మనకి డస్ట్ అయిపోయింది, కలర్ చేంజ్ అయింది. ఈ విటమిన్ సి మనం ఎప్పుడైతే స్ప్రే చేసామో అది శుభ్రంగా ఎలా నీట్గా వచ్చేసిందో చూసారు కదండి. మరొకసారి చూద్దామా పోనీ. అలా మనం ఎన్నిసార్లు చూసినా కూడా ఇది మనకి చూడండి బెటాడిన్ మెడికల్ షాప్లో చాలా ఈజీగా దొరుకుతుందండి మనకి. ఇది కాస్ట్ కూడా ఎక్కువే ఉండదు, 30 రూపీస్, 50 ఎంత ఉంటుందో తెలియదు కానీ జస్ట్ నేను చెప్తున్నాను, నాకు గుర్తులేదు ఇది. తర్వాత ఇది చూడండి, వాటర్లో మళ్ళీ వేసినా కూడా చూసారు ఎలా అయిపోయిందో. అలా ఎన్నిసార్లు వేసినా కూడా ఇది వాటర్ మనకి క్లీన్ అయిపోవడం జరుగుతుంది. అంటే బెటాడిన్ని మనము ఒక బెస్ట్ ఎందుకు చూపిస్తున్నామంటే అండి, ఇది బెటాడిన్ కలర్ని బట్టి ఇది క్లీనప్ సెక్షన్కి ఎలా ఉంటుంది అనేసి వాడుతున్నాను నేను. అలాగే మనకి ఈ స్ప్రే ఎందుకు వాడుతున్నా అంటే బెటాడిన్ అనేది మనకు తెలుసు, ఇది కెమికల్ ఫామ్తో తయారైంది. మనం మామూలు బయట అన్ని కెమికల్ ఫుడ్ తీసుకుంటాం. బయట కెమికల్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుందండి, అంతా కూడా మన డైజెషన్ సిస్టమ్ అంతా కూడా కెమికల్ వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కానీ చేస్తున్నాం కదండి. అలాంటివి కాకుండా మనం హెల్తీగా ఉండడానికి మన బాడీ ఎంత ఇది మనకి విటమిన్ సి స్ప్రే చేసిన తర్వాత ఎలా క్లీన్ అయిందో మన బాడీలో ఉన్నటువంటి డైజెషన్ ఫామ్లో ఉన్న ఆర్గన్స్ అన్నీ కూడా అంతే నీట్గా మన విటమిన్ సి వల్ల కూడా ఈ మనకి మన బాడీ అంత ఆరోగ్యకరంగా ఉంచుకోవచ్చు అన్న నేను ఉదాహరణకి నేను ఈ డెమో చేసి చూపిస్తున్నానండి. ఇది మరి ఇది ఇన్ని రకాలు కాదండి, మన ఆరోగ్య సంరక్షణకే కాదు, డైజెషన్ ప్రాబ్లమ్స్కే కాదు, బ్లడ్ ఇంప్రూవ్మెంట్కే కాదు, ప్రతి దానికి కూడా మన విటమిన్ సి అనేది ఉంటేనే మన బాడీ డైజెషన్ సిస్టమ్ అంతా కూడా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రొడక్ట్స్ అంటే ఈ విటమిన్ సి అనేది వాడుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటామండి. హెల్తీగా ఉండాలన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రోడక్ట్ని ఖచ్చితంగా వాడుకోవాలని నేను సజెషన్ ఇస్తున్నానండి. కాబట్టి ఎవరికైనా కూడా ఇది కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మాకు కాంటాక్ట్ చేయండి. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తాను. నెక్స్ట్ ఇందులో కూడా మనం ఒకళ్ళకి హెల్పింగ్ నేచర్ చేసేటువంటి ప్రాసెస్లోనే నేను ఈ యొక్క ప్రొడక్ట్స్ని కూడా మీకు అందరికీ అందించాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఎందుకంటే ఈ వెస్టేజ్ కంపెనీయే ఉద్దేశం అదేనండి, హెల్త్ అండ్ వెల్త్. మనం ఆరోగ్యాన్ని ఇవ్వాలి, తద్వారా ఆదాయాన్ని కూడా తీసుకోవాలి, ఆనందంగా అందరూ ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో కూడా చేస్తూ ఉన్నాము. కాబట్టి వెస్టేజ్లో ఎవరైనా కూడా మెంబర్షిప్ తీసుకోవాలి, ఐడి తీసుకోవాలని ఫ్రీగానే ఇస్తామండి. మీరు ఎవరైనా మాకు కాంటాక్ట్ చేస్తే ఇంకా అన్ని ప్రొడక్ట్స్ కోసం కూడా నేను మీకు డీటెయిల్స్ ఇస్తాను. ఇంకొక విషయం అండి, ఇది నాలుక కిందే స్ప్రే చేసుకోవాలండి. రోజుకి 3 టైమ్స్ చేసుకుంటే సరిపోతుంది. మనకి కావలసినంత విటమిన్ సి అనేది పుష్కలంగా దొరుకుతుంది. ఓకేనండి. నెక్స్ట్ మనకి బాడీ ఇదిగో చూడండి, ఇదిగోండి విటమిన్ స్ప్రే చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇలా మనకు ఓల్డ్ ఉంటుంది. ఇలా మనం పట్టుకుని 3 టైమ్స్ నాలుక కింద స్ప్రే చేసుకోవాలండి. రోజుకి 3 టైమ్స్ అండి. ఇప్పుడు ఒకసారి చేసుకుంటున్నాను. మరి ఈ డెమో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. Wish you well.